రాఖీ పండగకి పుట్టింటికి పోతా. అద్భుతమైన సినిమాలు మీరు విజయం ఇచ్చారు మాకు. మాకు అదే జోష్ తోటి ఈ కాన్సెప్ట్ తయారు చేసుకొని నేను షూటింగ్ ప్రారంభం చేసిన. ముందుగా పరిచయం చేస్తా మేడం. మేడం గారు Bhavani madam, number one. Okay, good, super చేస్తుంది. ఇగో పెద్ద మనిషి నరహరన్న, కొంచెం తీరా. ఇగో ఈ నరహరన్న, ఈయన పాత్ర ఈయన జీవిస్తాడు. ఈ ఈయన ఎట్లా అవుతాడో చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అందరికి నమస్తే.
నమస్తే.
షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి వద్దు బావా తప్పు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, ఈ సినిమాలో అంటే ఈ షార్ట్ ఫిల్మ్లో నటిస్తున్న వారు ఇగో వీళ్ళు. ఇప్పుడే షూటింగ్ ప్రారంభం చేస్తున్నాం. నానిగా నానిగా ఇట్రా రియా ఇద్దా. అందరికి నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి వద్దు బావా తప్పు. ఇందులో క్యారెక్టర్ క్యారెక్టర్స్ పరంగా పెద్ద భార్య పాత్రలో మేడం గారు, చిన్న భార్య పాత్రలో మేడం గారు నటిస్తున్నారు. బామ్మర్ది పాత్రలో మనోడు డాక్టర్, ఆయుర్వేదిక్ డాక్టర్ నటిస్తున్నాడు. ఒక డబ్బున్న వ్యక్తిగా మన ఏం పేరే నరహర్ నటిస్తున్నాడు.
నరహరి
ఈ నరహర్ దగ్గర డబ్బులు వసూలు చేసే పాత్రలో మన వెంకన్న, వెంకటేష్, అదేవిధంగా రామన్న, రాము, వీళ్ళందరూ కూడా ఇందులో నటించడానికి వచ్చిర్రు. నాకు చాలా సంతోషంగా ఉన్నది, ఎందుకంటే పిలవగానే వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ముందుగానే ఇక్కడ మీరు అందరూ ఒకటి గమనించాలి మిత్రులారా, మీరే మేడం గారు ఇటు చూడండి, మీరందరూ ఒక విషయాన్ని గమనించండి. మనం తీసే ఈ షార్ట్ ఫిల్మ్లో ఒడిదుడుకులు ఉంటాయి, హావభావాలు ఉంటాయి, కోపం వస్తుంది, తాపం వస్తుంది. పొరపాటున గిన ఏమన్నా నేను గిన అన్నా కూడా, పొరపాటున కూడా అంటే కోపంలో ఫ్రస్ట్రేషన్ ఏమన్నా అన్నా కూడా పట్టించుకోవద్దు, ఓకేనా అందరికీ?
అలాగే. ఓకే.
ఓకే. ఇప్పుడు నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. అసలు మీకు ఇంకొక విషయం చెప్పాలి. మన నిన్న ఇవాళ పొద్దుగాల రామన్న గుర్తు చేసిండు నాకు. ఈ రాఖీ పండుగకు మా అంటే మేము తీసిన ఈ షార్ట్ ఫిల్మ్స్లలో ఈ మూడు షార్ట్ ఫిల్మ్స్ మంచి బంపర్ హిట్ కొట్టినాయి. అది మొదటిది సొంతుంటి రాఖీ వద్దారా తమ్ముడు అక్క రాఖీ కట్టవా. ఇంకోటి రాఖీ పండగకి పుట్టింటికి పోతా. అద్భుతమైన సినిమాలు మీరు విజయం ఇచ్చారు మాకు. మాకు అదే జోష్ తోటి ఈ కాన్సెప్ట్ తయారు చేసుకొని నేను షూటింగ్ ప్రారంభం చేసిన. ముందుగా పరిచయం చేస్తా మేడం. మేడం గారు Bhavani madam, number one. Okay, good, super చేస్తుంది. ఇగో పెద్ద మనిషి నరహరన్న, కొంచెం ఈర. ఇగో ఈ నరహరన్న ఈయన పాత్ర ఈయన జీవిస్తాడు. ఈ ఈయన ఎట్లా అవుతాడో చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇటు రావే పెద్దయ్య, దా. ఇంకన్నా ఆ? మనకు మంచిగా దిట్టంగా ఉన్నాడు, ఇలా రౌడీగా సెట్ అవుతాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి రాము, ఎట్లా తయారు చేసినా చూసిండ్రా? ఆ?
వేరే లెవెల్ ఉంటది ఈ సినిమా.
ఇది కంప్లీట్ వేరే. ఇక ఇక పోతే ఇక మేడం గారు, మేడం గారు మేడం గారు ఆ, మంచిగా ఎక్సలెంట్ చేసింది. రెండు సినిమాలు, రెండు మూవీలలో ఆ, రాఖీ పండక్కి పుట్టింటికి పోతా అనే మూవీలో అద్భుతంగా చేసింది. నిజంగా ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ అవి ఇవి ఎవి చూసినా కూడా అద్భుతంగా ఉన్నాయి. అయ్యమకు ధన్యవాదాలు ప్రత్యేకంగా నేను చెప్తున్నా. నమస్కారం మేడం. ఇక పోతే ఒక ఆయుర్వేదిక్ డాక్టర్, నటన అంటే పిచ్చి, నటన మీద పిచ్చి ఉన్నది ఆయనకు. ఏ విధంగా సరే నేను ఎట్లయినా సరే అన్ని క్యారెక్టర్లు చేయాలి, ఏలైనా జీవించాలి అనే ఒక ఉద్దేశంతో చూడండి ఏ విధంగా తయారు చేసిండో చూడండి. ఈ సినిమాలో ఈ విధంగా ఈ క్యారెక్టర్ ఒక బామ్మర్దిగా అద్భుతంగా ఆ, చేస్తాడు. ఒక షార్ట్స్ రెండు షార్ట్స్ తీసినా చాలా బాగా చేసిండు. ఓకేనా మరి? ఇక మేము పోయి రంగంలో దునుకుతాం, పోదామా మిత్రులారా?
రైట్ రైట్ పోదాం.
వెళ్దామా?
Thank you.
right. చూడండి, చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
ఆనందించండి,
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ప్రతి ఒక్కరు ఉమ్, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
లైక్ చేయండి, లైక్ చేయండి,
గంట కొట్టండి.
బాయ్.
బాయ్.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్,
గంట కొట్టండి.
ఆగు అన్న చెప్తా ఇందాం, బట్ ముచ్చటిందాం.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ వత్తండి. ఎందుకంటే మేము వేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. చూసాను, చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy Mandamarri YouTube channel.
గంట మాత్రం ఒత్తండి, గంట గంట.
Thank you.